జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తామో అది ఖచ్చితంగా చేసి తీరాలి అని ఒక సంకల్పంతో ఉంది. అదే చంద్రబాబు చెబుతాము, చెప్పినదని చెయ్యాలా లేదని ఏడా రూల్ ఏం లేదు కదా అనేది చంద్రబాబు యొక్క నైజం. దాన్ని మనం చంద్రబాబు తప్పు పట్టేది, ఎందుకంటే 4 సార్లు అలాగే చేసుకుంటూ వచ్చి 4 సార్లు ఓట్లు వేస్తానే ఉన్నారు, 4 సార్లు ముఖ్యమంత్రి కూడా అయినాడు కదా. సో తప్పు ఎవరిది? మంది తప్పు. అతను నోటికి వచ్చినట్టు చెప్పడం, మన చెవుకు బాగుందనడం, ఇచ్చాడు. నెలకు మనం 18,000 ఇచ్చేవాళ్ళు. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ కూడా 18,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. 4 విడతల్లో జమ చేస్తామని చెప్పేసి. ఆయన అట్లాగా నేను ఇచ్చేస్తానని చెప్పి చెప్తాను. P4లో అన్నీ అయిపోయినా ఇచ్చేసినామని చెప్పి చెప్తాను. కాబట్టి రాజకీయాలకు చాలా వ్యత్యాసం ఉన్న పార్టీలు ఈ దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక చెప్పిన మేనిఫెస్టోని నిలబెట్టాలి, మేనిఫెస్టోను అమలు చేయాలి అని పుట్టిన పార్టీ, చేసిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ధైర్యంగా చెప్పగలుగుతాం.